జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః. నేను మీ సత్యం స్వామిని. మరి ఈరోజు టాపిక్ ఏందనగా, ప్రపంచ యాత్రికుడు నా అన్వేష్ పై ఈ రోజున ఏదో శివాజీ రెండు మాటలు ఏదో చెప్పాడని చెప్పి పచ్చి బూతులు, పచ్చి బూతులు వాడుతున్నాడు నా అన్వేష్. ఈయన ప్రపంచ యాత్రికుడు అని చెప్పి ఎంతో మంది అభిమానుల్ని సొంతం చేసుకున్న అతను ఈ రోజున అభిమానులతోటే చీ అనిపించుకుంటున్నాడు. పలానా గరికపాటిపై కూడా చండాల వాక్యాలు, అదేవిధంగా మన తల్లి సీతమ్మ తల్లిపై, రామాయణంపై కూడా ఇసంటి చెడు వాక్యాలు వాడుతున్న, మాట్లాడుతున్న అన్వేష్ మాటల్ని నేను ఈ రోజున ఖండిస్తున్నా. ఈ రోజున అదే ఎంతమంది అభిమానం సంపాదించుకున్నాడో అంతమంది అభిమానులు మరి వీసా తీసుకొని మరి నీ దగ్గరకు వచ్చి, నువ్వు ఉన్న ప్లేస్ ఎక్కడున్నా సరే ఆడికొచ్చి నువ్వు తన్నించుకునే పరిస్థితి జరుగుతున్నది. ఏమిటయ్యా ఆ మాటలు? అది పద్ధతేనా నువ్వు మాట్లాడేటివి? నీకు నోటికొచ్చినట్టు మాట్లాడితే నీ నాలుక చీరి ఎక్కడిదక్కడ కట్టేసే విధానం జరుగుతున్నది. ముందే చెప్తున్నా, మంచి కోసము మాట్లాడే 10 మందికి మార్చే గరికపాటి అసంటి వ్యక్తిని కూడా అసంటి వాక్యాలపై నువ్వు ఏం మాట్లాడుతున్నావు, ఏం చేస్తున్నావు, నీకేమన్నా అర్థమవుతున్నదా? ఈ రోజున నువ్వు ఏ టైం అయినా హైదరాబాద్లో నువ్వు అడుగు పెట్టినట్టయితే నేను బట్టలు చింపి ఇస్తరు కుక్కలు చింపిన ఇస్తరాకులాగా తయారు చేస్తారు నిన్ను. ఖబర్దార్ నా అన్వేష్, ఏదన్నా మాట్లాడేటప్పుడు నీ విధానము మార్చుకొని ఆలోచించు మాట్లాడు. జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః.